హోమ్లో ఆకుకూర పప్పు ఈజీగా, టేస్టీగా, తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. దీంట్లో పెసరపప్పు నానబెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ ఆకుకూర తీసుకున్నాను. చివరన ఏర్లు మాత్రమే తుంచేసి కాడలతో సహా వేసేస్తున్నాను. కొంతమంది కాడలు పడేసేసి ఓన్లీ ఆకే వేసుకుంటారు. ఇది లేత ఆకుకూర కాబట్టి నేను ఇలా వేసేస్తున్నాను. ఇదైతే చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత శుభ్రం చేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్ లాగా చాక్తో కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఎక్కువ టైం గుంజాలి, దీంట్లో ఎక్కువ మట్టి ఉంటుంది కాబట్టి. తర్వాత స్మాల్ స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. మిర్చి మనం స్పైసీ తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఆకుకూర, పెసరపప్పు మనం స్మాల్ స్మాల్గా కట్ చేసుకున్న మిర్చి యాడ్ చేస్తున్నాను. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, వాటర్ పోసుకోవాలి. కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నాను. అంతే, ఒక 3 విజిల్స్ వస్తే చాలు. 2 టమాటాస్, ఒక ఆనియన్ తీసుకున్నాను. ఆయిల్ పోసుకొని ఆవాలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డలు, కరివేపాకు యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్ యాడ్ చేయాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం బాగా మగ్గాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. తర్వాత టమోటా యాడ్ చేస్తున్నాను. మనం పెట్టుకున్న పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఇది బాగా స్మాష్ చేసుకోవాలి. స్మూత్గా స్మాష్ అయిపోయిన తర్వాత మనం ఇది ఉడకబెట్టుకున్న పప్పు దాంట్లో పోసేసుకోవాలి. డైరెక్ట్గా ఆకుకూర పప్పు దాంట్లో పోసేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకొని సాల్టు, స్పైసీ సరిపోయిందా చెక్ చేసుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మాకు ఇక్కడ ఢిల్లీలో ఆకుకూర అనేది కేజీస్లో ఇస్తారు, కట్టల్లో ఇవ్వరు. నేనైతే హాఫ్ కేజీ తీసుకువచ్చాను, హాఫ్ కేజీ చేశాను.